బెల్లంపల్లి 13వ వార్డు కాల్టెక్స్ ఏరియాలో 20 లక్షలతో సలేజ్ డ్రైన్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే గడ్డం వినోద్ కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ బెల్లంపల్లిలోని అన్ని వార్డులను అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తామన్నారు. అదేవిధంగా 13వ వార్డు గాంధీనగర్లో 50 లక్షలతో డ్రైనేజీ పనులను ఎమ్మెల్యే ఆదేశాల ప్రకారం సోమవారం చైర్పర్సన్ శ్వేతా శ్రీధర్ 13వ వార్డు కౌన్సిలర్ బండి ప్రభాకర్ చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత, కౌన్సిలర్ బండి ప్రభాకర్ యాదవ్, మున్సిపల్ అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి మున్సిపాలిటీ 13వ వార్డులో గాంధీనగర్ ఏరియాలోని కనవేని భీమా ఇంటికాంచెల్లి గంగారాంనగర్ వరకు 50 లక్షలతోని డ్రైన్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, గౌరవ చైర్మన్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలా మేము ఇక్కడ ఈ ప్రాబ్లం ఉందని చెప్పి రైతులందరూ నా దృష్టికి తీసుకురావడంతో ఎమ్మెల్యే గారితో మాట్లాడేసి ఈ 50 లక్షల వరకు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే కాల్టెక్స్లో కూడా 20 లక్షల వరకు అక్కడ ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టిరు. ఆయన కొంచెం వేరే ప్రోగ్రాం ఉంది, రాలేకపోయారు. కాబట్టి ఇక్కడ గౌరవ చైర్మన్ గారు, గౌరవ డి గారు, కాంట్రాక్టర్ గారు మేము అందరం కలిసి ఈ యొక్క ప్రోగ్రాం స్టార్ట్ చేసినాం. దీన్ని త్వరలోనే ఒక 1 మంత్లో అవుతుందా మనకు, మార్చి లోపే ఈ యొక్క ఈ డ్రైన్ కంప్లీట్ చేసి ఇక్కడ మనకు ఏదైతే సీసీ రోడ్లు ఇంకేదైతే వర్క్స్ పెండింగ్ ఉన్నాయో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. దాన్ని సంబంధించిన ఆఫీసర్లతో మాట్లాడి, గౌరవ చైర్మన్ గారితో మాట్లాడి అన్ని రోడ్లు కూడా అయ్యే విధంగా
అంటే 23 కోట్ల రూపాయలు టీఎఫ్ఐడిసి రూపాయలతో సహకారంతో, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో దరిదాపు ప్రతి వాళ్ళు పెద్ద పెద్ద ఇలాంటి డ్రైనేజ్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి తొందరలో ఈ 1 మంత్లో కంప్లీట్ చేసుకుంటామని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఇక్కడికి విచ్చేసినటువంటి ఇనాగ్రేషన్ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, వార్డు ప్రజలకు, మా డిఈ గారికి, అదేవిధంగా కాంట్రాక్టర్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
మా కోసం ఇంత ఫండ్ పెట్టారు అందరికీ, 80 లక్షల వర్క్ పెట్టిన అంతా బాగా ఖుషిగా ఉన్నారు. గడ్డం వినోద్ గారి నాయకత్వం, గడ్డం వినోద్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. సార్ సార్ ఇటు రండి సార్. శ్వేత రాలేదా? ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి, ఫోటో. ఓకే, ఇటు రండి. డి గారు మీరు కూడా రండి.
ఇంకా పడతారు మోర్లా. కొంచెం
కాంట్రాక్ట్ ముందు రాలే.
ఓకే.
కనిపిస్తుందా?
వినోద్ గారి నాయకత్వం, వినోద్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
డి గారు, డి గారు ఇటు రండి. దా కొబ్బరికాయ కొట్టు.
కాంట్రాక్ట్ షాప్ రండి.